అందరికీ నమస్కారం. సో మా పిల్లలు కలిసి వినాయకుని నిమజ్జనం తర్వాత ఈరోజు దసరా సెలవుల్లో పిల్లలంతా కలిసి వినాయకుడిని మట్టితో తయారు చేయడం జరిగిందనమాట. ఒకసారి చూడండి.
బంకమట్టి.
బంకమట్టితో కాలువ నుంచి మట్టి తీసుకొని వచ్చి పిల్లలు తయారు చేశారు.
డాడీ, కాలువ బడికా నుంచి School school.
చూసారా, అదిగో వీళ్ళే తయారు చేసింది. Okay, school దగ్గర నుంచి మట్టి తీసుకొని వచ్చి వినాయకుని తయారు చేశారు.
గరిక అవన్నీ తెచ్చాము.
ఓకే, గరిక, ఓహో గరిక కూడా పెట్టారు. చూడండి ఎలా అంత బాగా డెకరేట్ చేశారో.
పండ్లు, సీతాఫలం.
ఓం అని పెట్టేసి చేశారు, చాలా బాగా చేశారు. ఓకే, పూజ ఎవరు చేశారు?
ఇష్టక్క.
పూజ నేనే.
అవునా, ఓకే. మరి ఎప్పుడు నిమజ్జనం చేస్తున్నారు స్వామివారిని?
రేపు.
పద్దన.
రేపు.
పద్దన.
రేపా? ఎక్కడ నిమజ్జనం చేయాలని? కాలువలోనా లేదంటే చెరువులోనా?
చెరువులో.
చెరువులోనా? ఓకే. చందాలు ఎవరి దగ్గర నుంచి తీసుకున్నారా లేదంటే మీరే చేశారా?
మేమే
ఓకే. ఇప్పుడేం ప్రసాదం ఏం పంచారు ఇప్పుడు అందరికీ?
దూస్.
జ్యూస్.
జ్యూస్ చేశారా? ఓకే. పాటలు పాడారా స్వామి దగ్గర? ఏం పాటలు పాడారు?
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
వా
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
Wow, super. నువ్వేం చేసావు పాప?
నేను పాటలు, డాన్స్.
జాను డాన్స్ చేస్తుంది.
డాన్స్ చేసావా?
నేను కూడా డాన్స్,
నువ్వు కూడా డాన్స్ చేసావా?
పాటలు కూడా.
ఇదంతా రెడీ చేసింది.
వినాయక చవితి అయిపోయింది కదా, మళ్ళీ ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు?
వినాయకుడు మా కోసం రావాలని.
కాదు, వినాయక చవితి రోజు మేము రాలేదని ఇప్పుడు పెట్టాం.
అవునా, ఓకే. మట్టి బొమ్మ ఎవరు చేశారు? ఇది ఒక్క బొమ్మ పెట్టారా?
ఇంకా రెండు నిమజ్జనం అయిపోయాయి ఈరోజే.
ఈ రెండు నిమజ్జనం కూడా చేసేసారా? మొత్తం 3 బొమ్మలు తయారు చేశారనమాట. అలా చేశారు బొమ్మను. ఎక్కడైనా చూసి చేశారా లేదంటే మీరే అలా చేశారా?
ఆహా, మా ఓన్గా.
Okay, very good, nice. ఎప్పుడు నిమజ్జనం స్వామివారిని?
రేపు పద్దన.
రేపే.
రేపు పొద్దున్న నిమజ్జనం చేయాలనుకుంటున్నారా?
రేపు పొద్దున కాదు, రాత్రి
ఓకే. మరి రాత్రి భజనలు ఏమైనా చేస్తారా?
చేస్తాం.
ఏం పాటలు పాడతారు?
దేవుని పాటలు.
దేవుని పాటలేనా?
చాలా దేవుడి పాటలు ఇంకా భక్తి పాటలు చాలా. ఈ రోజు వాళ్ళదే ఉభయం evening.
Okay, very good, very good, very good. All the best. జాగ్రత్త. Okay, right. చూడొచ్చు పిల్లలు ఎంత బాగా పూజ చేస్తున్నారు.